ॐ गणपताये कार्तिकेयाये विक्रमायाये कृष्ण परमात्मा जटाधराये विश्वनाथाये धूं दुर्गदेवीये नमः।
తులసి కవచ పారాయణ చేసే విధానం. తులసి కవచాన్ని ఎలా పారాయణ చేయాలి అనే అంశం మీద చాలామందికి చాలా రకాలుగా అనుమానాలు ఉన్నాయి. మొట్టమొదట వీరు ప్రాతకాలంలో స్నానం చేసి తులసి వనంలోకి కానీ తులసి వృక్షం వద్దకు కానీ మొదట వెళ్ళాలి. ఇక్కడ తులసి వృక్షం వద్ద వెళ్ళిన తర్వాత సూర్యోదయ కాలమందు సూర్యునికి ఎదురుగా కూర్చోవాలి. సూర్యునికి ఎదురుగా కూర్చొని తులసి వృక్షాన్ని పూజించి నమస్కరించాలి. నమస్కరించిన తర్వాత తులసి పారాయణ విధానాన్ని మొదలుపెట్టాలి. ఈ విధంగా తులసి పారాయణ చేసినట్లయితే దరిద్రం నశిస్తుంది, దైవభక్తి పెరిగి ఐశ్వర్యవంతులవుతారు. అదేవిధంగా ఎవరైతే తులసీదేవి పారాయణ చేస్తారో వాళ్ళు అత్యంత విష్ణుప్రియులవుతారు. విష్ణుప్రియులు అవటం అంటే ఈ జగత్తులో జగత్పాలకులుగా ఉంటారు. అంటే జగత్పాలకులు ఎవరు అంటే మంచి మంచి పారిశ్రామికవేత్తలుగా కానీ, ఆర్థికవేత్తలుగా కానీ, మంచి రాజకీయ నాయకులుగా కానీ అవుతారు. అంటే రాజకీయాల్లో రాణించేవారు ఎవరైనా సరే రాజకీయ కుటుంబాలు తులసీదేవిని పారాయణ చేయాలి.